రాష్ట్రంలో మరో ఘోర విషాదం చోటు చేసుకుంది. పద్దెనిమిది మంది కన్నుమూశారు. ఎక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే సోమవారం నాడు రాత్రి ఉత్తరాఖండ్లోని హిమాచల్ ప్రదేశాల్లోని పలు జిల్లాల్లో క్లౌడ్ బరస్ట్ అయితే అవడం జరిగింది. దీంతో ఒక్కసారిగా భారీ వరదలు అయితే సంభవించడం జరిగింది. అలాగే పలు ప్రాంతాల్లో ల్యాండ్ స్లైడ్లు జరిగి, ఉత్తరాఖండ్ అంటే మనందరికీ తెలుసు, చాలా కొండ ప్రదేశాలు, మట్టి ఎక్కువగా ఉన్నటువంటి కొండలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఆ టైంలో ఈ వరదల ప్రాంతాల్లో ల్యాండ్ స్లైడ్లు కూడా జరుగుతాయి, అంటే జారిపోతూ వస్తూ ఉంటుంది. ఇలా జరిగి అక్కడ పద్దెనిమిది మంది అయితే ప్రాణాలు కోల్పోయారు. ఇక ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్, సహస్రధార, తపోవన్, IT park ప్రాంతాలు, ఆ క్లారిగాడ్, మాల్ దేవతలలో ఈ హాని ఈ ప్రాణహానికర సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయని చెప్తున్నారు. ఇక అలాగే మరికొన్ని చోట్ల పంటలకు తీవ్ర నష్టం జరగా పర్వత ప్రాంతాల్లో గృహాలు, వాణిజ్య స్థలాలు, వాహనాలు ఇంకా వంతెనలు చాలా వరకు దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల అయితే కార్లు కూడా కొట్టుకుపోయాయని చెప్తున్నారు. ఇక హిమాచల్ ప్రదేశ్ నుండి మండి జిల్లాలోని నిహిరి ప్రాంతంలో అయితే కనుక ఒక ఇంట్లో ఒక ఇంట్లో ల్యాండ్ స్లైడ్ కావడం వల్ల మొత్తం కుటుంబ సభ్యులు అందరూ కూడా మరణించారు. ఇక బస్ స్టాండ్ కూడా, ధరంపురం బస్ స్టాండ్ కూడా పూర్తిగా దెబ్బతింది. ప్రభుత్వం వెంటనే విపత్తు ప్రతిస్పందన బృందాలు, స్థానిక అధికారులు రక్షణ చర్యలు అయితే ప్రారంభించారు. సో అర్ధరాత్రి పూట ఆకస్మికంగా వచ్చిన వరదల కారణంగా తెల్లవారు లేచేసరికి అసలు మొత్తం చుట్టుపక్కల పరిస్థితి అంతా మారిపోయి స్థానిక ప్రజలందరూ కూడా తీవ్ర భయాందోళనకు అయితే గురయ్యారు. ఇక ఇది ఎలా ఉంటే ఈ రోజు కూడా అంటే ఈ రోజు కూడా మళ్ళీ భారీ వర్షాలు, వరదలు సంభవించే అవకాశం ఉందని చెప్పేసి ఐఎండి అంటే వాత భారత వాతావరణ శాఖ అయితే మరొకసారి రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ చాలా ప్రాంతాల్లో అయితే కనుక జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇది పరిస్థితి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.